సజ్జల రామకృష్ణారెడ్డి ఒక పెద్ద క్రిమినల్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర బంట్రోతు పనిచేస్తా ఉన్నాడు. నేరాలకి కావలసిన వ్యూహాలు తయారు చేసి ఇస్తా ఉన్నాడు. పేపర్ పెట్టి, సాక్షి పేపర్ పెట్టి, పేపర్ టీవీ పెట్టి, ఈ రెండిటి ద్వారా తన అబద్ధాలకి నిజాల ముసుగు ఏ విధంగా వేయాలని చెప్పేసి చూస్తా ఉన్నాడు. ప్రజల్ని ఏ విధంగా తప్పుదారి పట్టించాలని చూస్తా ఉన్నాడు. విషాన్ని ఏ విధంగా కక్కించాలని చెప్పేసి చూస్తా ఉన్నాడు. అలాంటి కరుడు గట్టిన నేరస్తుడి దగ్గర ఒక బంట్రోతు పనిచేసేటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న ప్రెస్ ముందుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మాట్లాడే స్థాయికి వచ్చాడంటే, సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి బాధ్యతగా మాట్లాడాలి కాబట్టి నీకు స్వీట్ వార్నింగ్ ఇస్తా ఉన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇష్టం వచ్చినట్టు లోకేష్ తలకి మాసినోడు, పనికి మాలినోడు అనే పదాలు గనక మాట్లాడితే ఎగిరి తంతే తీహార్ జైల్లో పడతావు. ఏమనుకుంటున్నావు? మేం కూడా చాలా మాట్లాడగలం. నీవు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి వికృత చేష్టలన్నిటికీ ఏ విధంగా సమాధానం చెప్పామో మేము, ప్రజలు ఏ విధంగా సమాధానం చెప్పారో గుర్తెరిగి మాట్లాడు. పిచ్చి పిచ్చి కోతలు గనక లోకేష్ గారి గురించి మాట్లాడితే నాలుకలు తెగ్గోస్తాం. ఎవడ్రా యూజ్లెస్ ఫెలో, పనికి మాలినోడు, తలకమాసినోడు, ఒక రాజకీయ పార్టీకి సలహాదారుడుగా ఉన్న నువ్వు రాజకీయాల్లో ఎక్కడ గెలిచావని వచ్చి ప్రెస్ మీట్ పెడతా ఉన్నావు? ఒక కార్పొరేటర్ గా ఎప్పుడైనా గెలిచావా? ఒక ఎమ్మెల్యేగా ఎప్పుడైనా గెలిచావా? ఒక ఎమ్మెల్సీగా లేకపోతే ఒక మంత్రిగా ఎప్పుడైనా ఉన్నావా నువ్వు? నువ్వు పనికి మాలిన ఎదవి, తలకు మాసినటువంటి వాడు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని తప్పుదారి పట్టించినటువంటి వ్యక్తివి నువ్వు. అతను ఒక పెద్ద క్రిమినల్. ఆ క్రిమినల్ ఐడియాలజీ ఇస్తే సంతోషపడతాడని నేరానికి సంబంధించిన వ్యూహాలు ఇచ్చినటువంటి వాడివి నువ్వు. నువ్వు చేసినటువంటి తప్పులు ఆ రోజు మంత్రుల చేత బూతులు తిట్టించావు, తల్లుల్ని తండ్రుల్ని అవమానపరిచావు, వాళ్ళ పుట్టుకల్ని అవహేళన చేసే విధంగా వాళ్ళతో మాట్లాడించావు. అలాంటి వ్యక్తివి నిన్న నువ్వు వచ్చి ప్రెస్ మీట్ పెడతావా?